చరిత్రలో నిలిచిపోయే రోజు మేడం సునీత విలియమ్స్ గారు తొమ్మిది నెలలుగా అంతరిక్షంలో గగనతనంలో ఉండి అంతరిక్షంలో సాంకేతిక లోపాల వల్ల ఆమె ఉండిపోవాల్సి వచ్చింది ఈ తొమ్మిది నెలల తర్వాత ఈరోజు భూమండలానికి సురక్షితంగా క్షేమంగా చేరుకున్నారు ఆమె కోసం ప్రపంచమంతా ఈరోజు ఎదురు చూసింది ఒక స్త్రీ అయ్యి అయ్యి ఉండి కూడా కుటుంబాన్ని త్యాగం చేసి పిల్లల్ని చదువుల్ని పిల్లల చదువుల్ని వాళ్ళ బాగోగుల్ని కూడా త్యాగం చేసి దేశం కోసం ఏదో సాధించాలని తపనతో ఆమె తొమ్మిది నెలలుగా ఉండి తొమ్మిది నెలలుగా ఉండి ఎన్నో విజయాలు సాధించి ఈరోజు భూమండలాన్ని చేస్తున్న సందర్భంగా ఆదర్శ సేవా సంఘం తరఫున ఆదర్శ పార్కు నందు ఆమెకు ఘనంగా స్వాగతం తెలియజేస్తున్నాం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమెకు ఘన స్వాగతం తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా ఆదర్శ సేవా సంఘ ప్రెసిడెంట్ జీవిశెట్టి కృష్ణమూర్తి గారు సభ్యులు కాలంగి ప్రభాకర్ గారు మరియు గాజుశెట్టి నాగకృష్ణ గారు చెన్న సూర్యప్రకాష్ గారు బుద్ధి నాగార్జున గారు తదితరులు పాల్గొని ఆమె ఘనంగా శుభాకాంక్షలు తెలియజేయడం అయినది ఇట్లో ఆదర్శ సేవ సంఘంవరం సీతా విలే భారత మా భారత మాతకు చేయి